నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు అమ్మవారి సేవకులు దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం మురళి గారు నమస్కారం అండి మహాదేవ శ్రీమాత్ర ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి థ్యాంక్ యూ అమ్మా అందరికీ మన ఛానల్లో ఉండే అర్పణ వ్యూర్స్ అందరికీ వినాయక చవితి రేపే వినాయక చవితి శనివారం వస్తున్నటువంటి ఈ వినాయక చవితికి ఎటువంటి ఇబ్బందులు లేవు ఈ సంవత్సరం అయితే ఎందుకంటే చక్కగా రోజంతా కూడా చవితి ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఈ రోజు వర్జ్యం ఉంది చూసుకొని ఏ సమయంలో పెట్టుకోవాలి అనేది కూడా మరి చెప్పండి ఎట్లా వినాయక చవితిని జరుపుకోవాలి మీరు మీ గుళ్ళో కూడా చాలా వైభవపేతంగా జరుగుతుంది ఆబ్వియస్ గా వినాయకుడి టెంపులే కాబట్టి ఎట్లా జరుగుతుంది ఏం చేసుకోవాలి మేమైతే ఎలా జరుపుకోవాలి ఒక్కసారి విషయాలు తప్పకుండా అమ్మ విషయం ఏమిటి అంటే అసలు వినాయక చవితి అనేటువంటి విషయం అసలు దేనికి తీసుకువెళ్ళి ఈ గణపతి నీళ్ళల్లో వేసేస్తున్నారు అసలు దానిలో ఉండేటువంటి ఆంతర్యం ఏమిటి అనేటువంటిది వాస్తవానికి వందలో కొంతమందికే తెలుసు ఇప్పుడు మనం చెప్పేటువంటి ఈ విషయం కూడా కొన్ని ఒక వన్ కేనో టూ కేనో అంతమందికి మాత్రమే తెలుస్తుంది కానీ టెన్ కే వేసుకోండి ఇక అందరికీ అయితే పెద్దగా తెలియదు సరే తెలిసినప్పటికీ దానికి సంబంధించినటువంటి విధి విధాలను మరిచిపోయి వారికి ఇష్టం వచ్చినట్టు రీతిలో చేస్తూ ఉన్నారు ఇందులో కూడా ఆ వారి మన గంభీరం అంటే మన దాన్ని ఏమంటారు నేను అనేటువంటిది ఒక అహంకార భావంతో కూడా చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఖచ్చితంగా కేవలం గణపతిని పెట్టేటువంటి ఆ యొక్క మండపం ఏదైతే ఉంటుందో లక్షల డెకరేషన్ రేట్లు పెరిగిపోయాయి ఏదో చిన్నగా పెడదామన్నా కూడా బాధనే ఉన్నది ఎక్కడ చూడు ఈ కాంపిటీషన్ తోటి వెనుకట చిన్నగా పందిర్లు వేసి గమ్మత్తుగా పెట్టేది అంత బాగుండేది మొత్తము ఎట్లా అంటే దీని ఒక వివాహానికి ఎంత ఖర్చు పెడుతున్నారో కాని అంతకు మించి సగం అయితే ఖర్చు పెడుతున్నారు సరే ఖర్చు పెట్టినా పర్వాలేదు కానీ ఆ మండపాల్లో జరిగేటటువంటి ఆ క్రతువులు ఏవైతే ఉంటాయో క్రతువులు ఇన్ ద సెన్స్ వైదికంగా కాదు ఈ ఆటలు ఆడుకోవటం ఏ తర్వాత డీజేలు పెట్టుకొని దరిద్రమైన పాటలకు డాన్స్ పట్టారు ఆడతారు ఎందుకాడు అది ఇంత సౌభాగ్యన్న కలగలేదు మాత్రం నేను చూడలేదు కానీ ఆడతారు అవన్నీ ఉంటారు లాస్ట్ రోజు మంచిగా హ్యాపీగా ఇది ఇష్టం వచ్చినటువంటి సినిమా పాటలు పెట్టుకొని దేవుని ముందు ఎగురుతారు అరే ఇంద్ర నాయన స్వామి వెళ్ళిపోతున్నాడు కదా ఏదో లాస్ట్ రోజు సెలబ్రేషన్ అంటే ఇదా ఇదా డిజే పెట్టుకొని కుప్ప వేయడమా అసలు విషయం ఏమిటి అంటే వాస్తవానికి వేద వ్యాసుల వారు ఆ మహాభారతాన్ని గణపతికి గణపతి చేత అటువంటి సందర్భంలో ఇది కరెక్ట్గా కూడా భాద్రపద మాసము శుక్లపక్ష చవితి రోజు మొదలయ్యి పదకొండు రోజులు కూడా తను రాత్రి పగలు లేకుండా నిర్విరామంగా రాస్తూనే ఉన్నాడు మన గణపతిల వారు పదకొండు రోజులు కూడా కూర్చొని ఈ రాసి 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 పదకొండు రోజులు అయ్యేసరికి అదేమిటి పదకొండు రోజులు గడిచిపోయిందంటే వారికి తెలియకుండానే రోజు భాద్రపద మాసం అని మన శుక్లపక్ష చవితి అని మనం ఈ రోజు నుంచే మొదలు పెడదాము ఇట్లా మనకు కలియుగంలో వీరు వినాయకుడిని నిర్మించుకోవాలి ఇలాంటిది వాళ్ళు క్యాజువల్ గా వేదవ్యాసుల వారు గణపతికి స్వాముల వారికి యొక్క మహాభారతాన్ని రచిస్తూ ఉండగా పదకొండు రోజులైన తర్వాత మొత్తం స్వామి చాలా వేడిగా అయిపోతాడు ఎంతో వేడిగా అయిపోయిన తర్వాత ఆ వేడిని చూసి తట్టుకోలేక ఈ యొక్క వేద వ్యాసుల వారిని ఒకసారి వెళ్లి గంగలో స్నానం చేసి రా గంగొడ్కే కూర్చొని రాస్తారు మీరు వెళ్ళి అందులో ఆచరించి రండి అని అన్న తర్వాత గణపతుల వారు లేసి ఆ నీటిలో ఒక మునుగు మునిగి లేచిన తర్వాత చాలా ప్రశాంతంగా అయిపోతాడు ఎంతో కూల్ వాతావరణం అయిపోతుంది అటు విమ్మడ వచ్చిన తర్వాత అందరూ కూడా ఇంతటి మహాభారతాన్ని తను చెప్పినా మీరు రాశారు గనుక అన్నట్టుగా తననిగా ఎక్కడికో సన్మానం కావచ్చు ఇంకా వేరే అవన్నీ ఉంటాయి ఋతువులు అయితే ఇక్కడ ఎవరైతే గణపతిని పదకొండు రోజులు పూజించి నీటిలో వాస్తవానికి నీటిలో అభిషేకం చేయాలి అని చెప్పి నీటితో అభిషేకం కానీ పంచామృతతో అభిషేకంగా ఉంది ఇక తీసుకెళ్ళి తీసుకువెళ్ళి టపా టపా పడేస్తూ ఉన్నారు అయితే ఇప్పుడు ఏంది అంటే మట్టి గణపతులను పెట్టుకొని బాగా పెద్దవి కాకుండా చిన్న మట్టి గణపతులను పెట్టుకొని ఒక టబ్బు పెద్దది పెట్టేసుకొని అందరూ ఒక నీరుతో స్వామివారికి అభిషేకం చేసి పదకొండో రోజు ఆ మట్టి ఏదైతే ఉందో దాన్ని తీసుకువెళ్ళి తులసి కోటలో గాని ఇంట్లో ఉండేటువంటి మట్టి మనకు కింద ఆ యొక్క చెట్టు కింద వేసుకున్నా కూడా ఒక రక్షలాగా ఉంటుంది నాయన అంటే అయ్యో పెద్ద విగ్రహాలు కావాలి ఇది ఉండేటువంటిది కథ దీనికి సంబంధించి నలుగురు నాలుగు రకాలుగా చెప్తారు ఉదాహరణ ఇది మాత్రము ఇదే ఉంది కనుక ఎవరైతే తొమ్మిదో రోజు కానీ పదకొండో రోజు కానీ వాస్తవానికి లెవెన్ డేస్ ఈ విధంగా అయిన తర్వాత చక్కగా ఎన్నో ఉన్నవి మనకు సంబంధించినవి డప్పులు ఉన్నవి ఆ మనకు పోలాటాలు ఉన్నవి అంగరంగ వేగంగా చిరు మన పిల్లలు చిన్న చిన్న పిల్లలు భరతనాట్యం చేసేటువంటి వారు ఉన్నారు భారతదేశం కాసేపు ఎంటర్‌టైన్‌మెంట్ కదా కదా బాధ ఇవన్నీ ఏమ ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తా బోర్ ఇది కేవు లాంటి పాటలు పెట్టుకుని ఉగుడు ఉగుతే అవే ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తా బాహుబలి విగ్రహాలు బాహుబలి విగ్రహాలు గబ్బర్ సింగ్ విగ్రహాలు నేను భవంగ కళ్యాణ్ ఫ్యానగా చెప్తున్నా గబ్బర్ సింగ్ విగ్రహాలు పెట్టకండి ఎందుకు అంటే దేవుడికి మన మనకున్న పర్సనల్ వద్దు చక్కగా గణపతి స్వామి వారి ఇట్లా లడ్డుకు లడ్డు ఉన్నట్టు కూర్చునేది మంచిగా పొట్ట ఆ మొక్కల కళ ఎంత బాగుంటది అసలు అనుగ్రహం రావాలి ఈ కలియుగంలో వినాయకుడు అనుగ్రహం మనకి మస్ట్ అండ్ షుడ్ ఈ కలియుగం ఏమిటి ఎప్పుడైనా కూడా మరి అనుగ్రహం రావాలి అని అంటే ఎంత వినయంగా మనం ఎంత భక్తి శ్రద్ధలతో స్వామి ముందు ప్రవర్తిస్తున్నాం అనేది ఖచ్చితంగా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి సమయం కూడా మరొకటి ఏమిటి అంటే అన్నదాల దగ్గర కూడా పోటీలు ఈ రోజు వాడు పెడుతున్నాడు నేను పెడతాను చెప్పా కదా నీకు పైన సంవత్సరమే నీకు గుర్తుండదు పోయిన సంవత్సరం చెప్పా కదా నువ్వు ఎందుకు ఆ రోజు అక్కడ మొత్తం ఏదో షో ఆఫ్ చేసి వెళ్ళిపోతారు ఎవరికి మనసు అవట్టిది అరే నాయన డబ్బులు పెట్టాలనుకుంటే ఇది ముందుగానే తీసుకోండి మీరు అదేమిటి ఒక హుండి పెట్టుకుని ఆ హుండీలో వేసుకోండి లేదా బ్యాంకులో వేసుకోండి వచ్చే సంవత్సరం ఇక పలానా వ్యక్తిది పలానా ఎటు

కనుక దయచేసి ఆ విధంగా చేసుకోండి ఇంట్లో చక్కగా ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకొని కొన్ని బియ్యం వేసుకొని మట్టి విగ్రహం చిన్నది పెట్టేసుకోవాలి పెట్టుకున్న తర్వాత పత్రి అవన్నీ ఉంటాయి పత్రికి అవన్నీ తెలిసిన చక్కగా అక్కడ పెట్టేసుకొని పిల్లలు వాళ్ళు చదువుకున్నటువంటి పుస్తకాలు పెన్నులు మంచిగా స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి ఆ తండ్రి జాబ్ చేసేటువంటి ఫైల్స్ కానీ ల్యాప్టాప్ కానీ ఏదో అక్కడ స్వామి దగ్గర సమర్పించండి ఆ రోజు ఎందుకంటే భగవంతుని యొక్క ఆశీర్వాదం వలనే మనం ఇది చదువుతున్నాము ఇది చేస్తున్నాము ఇవన్నీ ఉన్నవి గనుక మన వస్తువులు కొన్ని అక్కడ సమర్పించి ఖచ్చితంగా పూజ చేసుకొని చక్కగా కూడా స్వామి వారికి నాలుగు పుష్పాలు గరిక పత్తితో వస్త్రం చేసి పసుపు గణపతిని కూడా చేసి పెట్టేసి ఇక ఈ రకంగా మనకు ఎట్లా గణపతికి సంబంధించిన ఉన్నవి సుముఖ ఆయన మహా ఏకదంత అయిన మహాగపిలైన మహాగజరణిక అని చెప్పి ఇవి మేము చదవలేము పుస్తకంలో కథ ఉంటుంది కదా జనరల్ గా నోరు తిరగకున్నా కూడా ఆ రోజు చదవండి అరే ఎవరైనా కథ చదువుతున్నాడు అని చెప్పి భగవంతుడు ఒక చూపైనా చూస్తాడు పుస్తకం కొనుక్కోండి వినాయక వ్రత కలపము దొరుకుతాయి ఈజీగా తీసుకొని చక్కగా ఉన్నవి చదువుకోండి ఏం కాదు ఎవరో రావాలి ఎవరో చేయాలనేటువంటిది ఏం అవసరం లేదు అయిన తర్వాత పూజ చేసుకుని అక్షతలు మన అక్షతలు ఖచ్చితంగా చల్లుకోవాలి నెత్తి మీద అదర్వైజ్ నీలాప ట్విస్ట్ వచ్చింది ఒక ట్విస్ట్ ఏంటి అంటే ఇప్పుడు ఇందాకే గొప్ప గొప్ప యూట్యూబర్లు బయలుదేరారు కాదు కాదు ఇందాకే ఒకటి చూడడం జరిగింది చంద్రుడు ఇంపార్టెంట్ కనుక అంటే చవితిలో ఉండేటువంటి చంద్రుణ్ణి చూస్తే మనకు అదే ఇంపార్టెంట్ ఈ రోజే చంద్రుణ్ణి చూడకండి నెక్స్ట్ డే చవితికి చంద్రుడు ఉండడం లేదు గనక ఇప్పుడు వినాయక చవితి వినాయక రోజు మొత్తం కూడా చంద్రునికి కూడా సంబంధించిన కథ ఉంది గనక ఇక్కడ ఇవాళనే రేపు సాయంకాలం చవితి తిథి ఉండడం లేదు అని చెప్పి ఈ రోజే చవితి రావడం జరుగుతుంది గనక ఈ రోజే మీరు చంద్రుడిని చూడొద్దు రేపు చూసినా తప్పలేదు అని చెప్తున్నారు గురువారం రాత్రి చూస్తే పర్వాలేదు శనివారం చూసినా పర్వాలేదు శనివారం చూసినా ఓకే శుక్రవారం రోజు చూడద్దు శుక్రవారం ఇంకా అంటే మధ్యాహ్నం కాలంలో చవితుండాలని శాస్త్రం చెప్తున్నటువంటి మాట అంతేనండి ఏటో రకరకాలు అయితే ఈ నీలాప గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే ఏమంటే మీరు ఆ వినాయకుడికి ప్రత్యేకంగా వినాయకుడిని కలుస్తూ ఉన్నారు వినాయక ఆరాధనలో ప్రత్యేకంగా ఉన్నారు ఈ కథా అక్షతలు అవి చదువుకోకపోతే మనం కొన్ని ఏళ్ల ధరబడి కొన్ని చాలా ఏళ్ల నుంచి కూడా శ్రీకృష్ణ పరమాత్మ కూడా నీలాప పాలయ్యాడు జస్ట్ బికాస్ ఆఫ్ ఈ వినాయక చవితి జరుపుకోని పక్షాన పాలల్లో ఆయన చూశాడు కాబట్టి చంద్రుడిని ఓహో నాకు ఎట్లాంటి నీలాప నిందలు వస్తాయో అని అనుకుంటే సమంతకమాణిని ఎత్తుకుపోయిన ఎత్తుకుపోయాడు అని చెప్పి ఆ నీలాపనిందల్ని ఎదుర్కొన్నాడు దీన్ని కూడా వక్రీకరిస్తూ కృష్ణుడి గురించి అంటారా అని కొంతమంది అపరమేధావుల్లో తమకు తాము ఫీల్ అయ్యే వాళ్ళు మాట్లాడటాన్ని మీరు ఎలా చూస్తారు ఇప్పుడు తల్లి ఒక విషయము వారు వారి పని అది అక్కడ అంటే ఇప్పుడు నేను ఏం చెప్పాలి అంటే కొంచెం మాసుగా ఉంటది చెప్తే గానీ ఇక వద్దు నాకు అట్లాంటి మాటలు రావు కానీ మనసులో ఉన్నా కానీ రాలేకపోతే ఇప్పుడు పని లేని వాడు అదేదో శాత్రం ఉన్న పిల్లి అన్నట్టుగా మనకు సంబంధించినటువంటి ఆ యొక్క దేవుళ్ళ మీద మనకు సంబంధించినటువంటి విషయాల మీద ఏడుస్తారు కానీ ఏ ఒక్కరు కూడా అదర్వైజ్ వేరే సంబంధించినటువంటి దాని గురించి ఏలు పెట్టి కూడా చూపెట్టరు అసలు అసలు కృష్ణ పరమాత్మ ఎదుర్కొన్నాడు అంటే బాబు మీరు చేసుకోండి అని ఆయన చెప్పటం చెప్పటంలో ఉన్న ఆంతర్యం మన కర్మ అనేటువంటిది ఎవరికైనా కర్మ అనేది అనుభవించాలి అయితే ఈ కర్మ అనుభవించేటువంటి సందర్భంలో ఇది ఒక రెమెడీ ఇది జనరల్ గా తనకు ఆ విధంగా అంతే కదా అదే కృష్ణుడికే తప్పలేదు అని అంటే మనం ఎంతటి వాళ్ళము మనం వినాయక పూజ ఖచ్చితంగా చేసుకోవాలి మనం ఎంత మన లెక్క కృష్ణుడికే స్వామి ఇది వచ్చిందంటే దాని అర్థం అదే కదా మనలాంటి పామరులు లేకపోతే మనలాంటి సామాన్యులు ఖచ్చితంగా చేసుకోవాలన్న ఉద్దేశంతో దీన్ని తీసుకురావటం జరిగింది ఒక మాట ఆ కాలం వేరు ఈ కాలం వేరు ఆ కాలంలో చిన్నగా నీలాబ నిందలు వచ్చావు గాని ఈ కాలంలో నీలాప నిందలతో పాటుగా తీసుకువెళ్ళి నాలుగు రోజులు జైలునే ఇస్తారు ఏది కన్ఫామ్ అయింది కన్ఫామ్ కాలేదా ఓకే అయితే మీ సారీ అండి కేవలం ఒక ఇరవై ఒక్క సార్లు మాత్రమే చదవండి ఇది ఇది ఎందుకు అంటే ఇది ఎక్కువ సార్లు చదివేది కాదు చదవకూడదు అసలు నేను చెప్పొద్దు కానీ కొంత వారికి లక్ష్మి అనుగ్రహం కోసం నేను చెప్పడం జరిగింది చక్కగా చేసుకోండి అంతే పూజ అయిన తర్వాత మళ్ళీ రోజు చదవద్దు దాని నియమనిష్టలు వేరే ఉంటది ఈ రోజు మాత్రమే ఇది టైమ్స్ చదవండి అంతే తర్వాత పూజ అయిపోయిన తర్వాత చదువుకోవచ్చు అండి పూజ అయిపోయిన తర్వాత ఈ రోజు మొత్తం నామస్మరణం మీద ఇరవై ఒకటి సార్లు చదివిన తర్వాత అబద్ధం ఆడకుండా ధర్మంగా మంచిగా ఉండండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కృతజ్ఞతలు మరొకసారి మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి మీకు కూడా అందరికి